హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే పిల్లలు ఇష్టంగా తినే గోధుమ పిండి బిస్కెట్స్ మీకైతే చూపించబోతున్నాను. సింపుల్ ప్రాసెస్ అనమాట. ముందుగా గోధుమ పిండి మీకు కావాల్సినంత తీసుకోండి. నేనైతే ఒక పావు కిలో అట్లా తీసుకున్నాను. దాంట్లో కొంచెం అంత ఆయిల్ వేసి ముందుగా పిండిని కలిపేసుకున్నాను. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ పిండిని ముద్దలా కలిపేసుకుంటున్నాను. పూరీలు చేస్తాం కదండి మనం, సో అలా అన్నమాట పూరీలు చేసేసుకోవాలి. దానికోసం ఇలా పిండి కలిపేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను సాల్ట్ ఏం వాడలేదు, ఎందుకంటే స్వీట్ బిస్కెట్స్ అనమాట నేను చేసేది. సో నేను కారం ఏం వేయలేదు. మీకు స్వీట్ వద్దనుకుంటే ఉప్పు కారం కలిపేసుకోవచ్చు పిండిలోనే. చూడండి, చేతికిలో ఆయిల్ కొంచెం అప్లై చేసుకొని పొడి పిండి పక్కన పెట్టేసుకొని మనం పూరీల్లో ఒత్తేసుకోవాలి వీటిని. రౌండ్గా ఏం చేయవసరం లేదు, ఎందుకంటే బిస్కెట్స్లా కట్ చేస్తాం కాబట్టి రౌండ్ ఏం అవసరం లేదు. ఇలా పల్చగా చేసేసుకోవాలండి పూరీని. ముందుగా నా ఛానల్ని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చూడండి, ఇలా పొడిపిండి చల్లుకుంటూ పూరీ చేసుకున్నాం కదా. తర్వాత దీన్ని నీట్గా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న స్క్వేర్ షేప్ కట్ చేస్తున్నాను. ఇలా లైన్స్లా కట్ చేసి మళ్ళీ ఇట్లా అడ్డంగా నిలువుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు, రౌండ్గా కట్ చేసుకోవచ్చు, డైమండ్ షేప్ కట్ చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని చేసేసుకొని ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒకదానికొకటి అతుక్కుంటున్నాయి అని అనుకోవద్దు, ఆయిల్లో వేస్తే విడిపోతాయి అన్నమాట. మంచిగా పొంగుతాయి కూడా. మనం ఆయిల్ వేసి కలిపాం కదా పిండిని. సో ఇలా మొత్తాన్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. బిస్కెట్లు అయితే చాలా బాగుంటాయి, కరకరలాడుతూ స్వీట్గా. స్వీట్ వద్దనుకుంటే పాకం లేకుండానే డైరెక్ట్గా అలా బిస్కెట్స్ తినొచ్చు. లేదంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు, కారం ఉప్పు కలిపి వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే స్వీటు పూరి చాలా బాగుంటుంది కాంబినేషన్. మీరు పూరి తిన్నా షుగర్తో తింటే అది ఒక టేస్ట్ అనమాట. తర్వాత ఇలా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను మొత్తాన్ని. తర్వాత నేనైతే ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొన్ని కొన్ని తీసుకొని వేసుకున్న తర్వాత ఇలా గంటతో ప్రెస్ చేయండి, పైన పొంగుతాయి అన్నమాట. ఇవి విడిపోతాయి కూడా. చూడండి, ముద్దలా వేసేసినా అవి కట్ చేసిన షేప్లోకే మారిపోయాయి అన్నమాట.
చూడండి, వీటిని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి కలుపుతూ.
ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రెండో వైపుకు తిప్పేసుకొని రెండు వైపులా ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా జల్లిగంటతో తీసేసుకోవాలి. ఆయిల్ ఒడుస్తుంది అనమాట. ఈలోపు మిగిలినవన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారనమాట. అంత బాగుంటాయి అన్నమాట ఈ బిస్కెట్స్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ కూడా చేసేయండి.
అన్నీ ఇలా చేసి పెట్టేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో కలర్ కూడా. డైరెక్ట్గా ఇలాగే తినేయొచ్చు, లేదంటే నేనైతే పాకం చూపిస్తాను మీకు, అవి ఇంకా టేస్ట్గా ఉంటాయి. స్వీట్ అన్నాను కదా. సో ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. తర్వాత ఒక గ్లాసు షుగర్ అనమాట. కొంచెం తగ్గించే వేసాను, లైట్ షుగర్ తింటాం మేము, అందుకే తగ్గించాను అనమాట. దానిలోనే కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసి ఒకసారి కలిపేసుకుంటే ఆ షుగర్ అనేది కరుగుతుంది. మనం గులాబ్ జామ్కి తయారు చేస్తాం కదండి పాకం, లైట్ తీగ పాకం, అట్లా వస్తే సరిపోతుంది. తర్వాత దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడే ఆ బిస్కెట్ల మీద వేసి మొత్తానికి పట్టేలాగా కలిపేసుకోవాలి. తర్వాత మొత్తాన్ని ఇలా ఒకసారి పైకి కిందకి అనేస్తే మొత్తానికి పడుతుంది. ఒక 10 నిమిషాలు అలా ఆరబెట్టేస్తే బిస్కెట్లు అనేవి కరకరలాడుతూ తీయ తీయగా చాలా బాగుంటాయి. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో చూడడానికి. ఈ వీడియో మీకైతే నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.